Hey guys, welcome back to my channel Sandhya Rekha Vlogs. ఈరోజు మీరు చూడబోతున్నారు కోడిగుడ్డు వెల్లుల్లి కారం. ముందుగా దీనికోసం ఒక జార్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అండ్ ఒక 10 to 12 దాకా వెల్లుల్లిపాయ రేకులు ఇందులో వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాం. స్పైసీ లెవెల్స్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. వీటన్నిటిని కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఎగ్స్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ బాయిల్ అయిన ఎగ్స్ని నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. అండ్ ఉప్పు కారం వాటిలోకి వెళ్తుంది కాబట్టి సో నేను కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్లోకి 5 to 6 tablespoons oil వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులో ఎగ్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఆ ఆయిల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 to 4 onions తీసుకున్నానండి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ మనం వెల్లుల్లి కారం చేసుకున్నాం కదండి, అందులో కూడా సాల్ట్ ఉంటుంది, సో చూసుకొని యాడ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, ఎందుకంటే కారం మాడిపోకుండా జాగ్రత్తగా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మిశ్రమం అంతా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకున్నాం. సో ఇప్పుడు ఎగ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఎగ్స్ విడిపోకుండా జాగ్రత్తగా మనం కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ట్రై చేసుకోవచ్చు ఎవరైనా కూడా ఇంట్లో. ఎంతగానో నోరూరించే స్పైసీ కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ గైస్. సో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.